జై భీమ్ అన్న.
రైట్, జై. హలో,
హలో
చెప్పండి.
అన్న, నా పేరు సురేష్ బాబు అండి, రాయచూర్ నుంచి మాట్లాడుతున్నాను.
ఎక్కడి నుంచి అండి?
రాయచూర్ అన్న.
రాయచూర్. చెప్పండి సురేష్.
అన్న, మీ పోస్టులన్నీ ఫాలో అవుతున్నా అన్న, చూస్తున్నాను అప్పటి నుంచి. అన్న, విషయం ఏంటంటే ఇప్పుడు రిజర్వేషన్, ఇంటర్నల్ రిజర్వేషన్ అమలు చేస్తున్నారు కదన్న చంద్రబాబు గారు, దానివల్ల మాలలకు వచ్చిన నష్టం ఏంటన్నా దాన్ని తెలుసుకోవాలని మిమ్మల్ని అడగాలని కాల్ చేశాను అన్న.
ఏది అమలు చేస్తే తమ్ముడు?
అన్న, ఇప్పుడు ABCD వర్గీకరణ చేస్తున్నారు కదా, దాన్ని చేస్తే మాలలకు దానివల్ల కలిగే నష్టాలు ఏంటని తెలుసుకోవాలని కాల్ చేస్తాను.
మాలలకు ఒక్కరికే కాదు తమ్ముడు, 59 కులాలకు కూడా నష్టమే. నా పాయింట్ ఆఫ్ వ్యూలో ఏంటి అది అంటే, ఇక్కడున్న 59 కులాలకి అంబేద్కర్ గారు 15% అవకాశాలని రిజర్వ్ చేసి పెట్టారు.
అలా
అంటే మీ 59లో మీరు ఎవరు చదువుకున్నారు, రెల్లీలు ఒకవేళ బాగా చదువుకున్నారనుకో, ఆ రెల్లీలకి 15 ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది.
అవునన్న. అన్నా.
మాదిగలు బాగా చదువుకుంటే 15 ఉద్యోగాలు మాదిగలకు వచ్చే అవకాశం ఉంది. మాలలు బాగా చదువుకుంటే 15 వాళ్ళకి వచ్చే అవకాశం ఉంది. అలాగే 59 కులాలకు కూడా ఒక మాట చెప్పి, 59 కులాల్లో ఏ కులవాడైనా సరే చదువుకుంటే వాడికి 15 అవకాశాలు అంబేద్కర్ గారు ఇచ్చారు.
అంటే అన్న, ఓకే అన్న, ఓకే అన్న, చెప్పండి.
ఓకే, ఇప్పుడు రాజ్యాంగంలో ఆర్టికల్ 341 ఏం చెప్తుందంటే, ఈ రిజర్వేషన్ పెంచడానికి కానీ తగ్గించడానికి కానీ పార్లమెంటు 1/3 మెజారిటీ 50% అసెంబ్లీలు ఆమోదం ఉండాలని చెప్పింది రాజ్యాంగం.
అన్నా, అన్నా,
వీళ్ళు వచ్చి ఇప్పుడు వర్గీకరణ చేస్తున్నారు అనుకుందాం. ఒకవేళ చంద్రబాబు నాయుడు గారే మాదిగలకి ఒక 9%, మాలలకు ఒక 6%, రెల్లీలకు 1%, అలాగే ఆది ఆంధ్రులకు 1% ఇచ్చారనుకుందాం తమ్ముడు.
అవునా,
ఇప్పుడు ఆది ఆంధ్రులనే ఆ చిన్న క్యాస్ట్కి అంబేద్కర్ గారు ఇచ్చిన 15%, 15 అవకాశాలు ఇచ్చారు.
అవునా,
దాన్ని 1% తగ్గించేస్తున్నాం మనం.
అవునా,
అంటే వాళ్ళ అవకాశాలు తగ్గిపోయినట్టు. మాలలకు 15 అవకాశాలు ఉన్నాయి, వాళ్ళకు కూడా 6% అన్న. అంటే ఇంక మళ్ళీ 6 దాటితే ఓపెన్లో కాంపిటేట్ అవ్వాలి. అలాగే మాదిగలు కూడా 9కి పడిపోతారు, రెల్లీలకు 1% అవుతుంది. అంటే ఇక రెండో వాడికి అవకాశం రావాలంటే వాడు ఓపెన్లోకి వెళ్ళాలి. మరి ఈ అవకాశాలు తగ్గిపోవటం కదా తమ్ముడు మొత్తం ఏబిసిడీలు ఉన్న అందరికీ కూడా.
ఇప్పుడు వరకు స్వతంత్రం వచ్చి సుమారు 75 సంవత్సరాలు దాటుతుంది కదన్నా. ఇప్పుడు వరకు రెల్లీలో గానీ ఇంకా అనేక కులాలు, వెనకబడిన కులాలు ఉన్నా కానీ వాళ్ళ యొక్క రిపోర్ట్ తీసి, గవర్నమెంట్ రిపోర్ట్ తీసి చూస్తే వాళ్ళ జాతిలో ఉన్న వాళ్ళకి కనీసం సదుపాయాలు అందలేదు కదన్నా. మరి దానికి మీరేమంటారన్నా? దానికి సరైన సమాధానం.
అది మనం ఏం చేయాలంటే తమ్ముడు, అది 100కి 100% కరెక్ట్ నువ్వు చెప్పింది. రెల్లీలకు కానీ లేకపోతే ఉపకులాల్లో ఉన్న మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో మాలమాదిగలు తప్ప మిగతా వాళ్ళు అందరూ చాలా వెనకబడి ఉన్నారు. ఈ వెనకబడి ఉన్న ఈ కులాలన్నింటిని ఒక సర్వే ద్వారా ఎంతవరకు వెనకబడి ఉన్నారు, వీళ్ళకి చదువు కోసం ఏమన్నా కొత్త విద్యా సంస్థలు, రెసిడెన్షియల్ స్కూల్స్ ఏమైనా పెట్టాలా, లేకపోతే వీళ్ళకి ఏమైనా స్కిల్ డెవలప్మెంట్ చేయాలా, వీళ్ళకి ఏమైనా కార్పొరేషన్ అంటే వీళ్ళు ఈ ఎగ్జామ్ కాంపిటేట్ అవడానికి వాళ్ళలో స్కిల్స్ పెంచడానికి ప్రభుత్వం చొరవ తీసుకోవాలి. దాని మీద దానికోసం మందకృష్ణ గారు, మీరు, నేను ఇలాంటి వాళ్ళు మనం పోరాడాలి.
అది పర్మనెంట్ సొల్యూషన్ వస్తుంది. అది లేనప్పుడు ఏమవుద్దంటే, ఇప్పుడు ఈ ఉపకులాలకి రిజర్వేషన్ వర్గీకరించి ఇచ్చారు, అందులో ఆ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కలిగిన వాళ్ళు ఎవరు లేరు అనుకో, చదువుకోవట్లేదు అనుకో, అది మళ్ళీ వాళ్ళకి నిరుపయోగం, అది బ్యాక్లాగ్ పోస్ట్లో ఉండిపోద్ది. దానివల్ల ఏంటి ఉపయోగం?
మరి అందుకే కదన్నా ఇప్పుడు గవర్నమెంట్ కమిషన్ వేసి కమిషన్ రిపోర్ట్స్ అన్ని వర్గీకరణ చేయొచ్చు అని అవి చెప్తున్నారు కదా ఇప్పుడు దాన్ని వ్యతిరేకించినట్లు కదన్నా మీరు ఇప్పుడు మీరే అన్నారు ఇందాక.
కమిషన్ తమ్ముడు నువ్వు చెప్పేది కమిషన్ రిపోర్టు వర్గీకరణ చేయమన్నది అనుకుందాం.
అన్న ఇప్పుడు కమిషన్ అంటే ఏంటంటే సర్వే చేస్తారు అన్న.
ఒక మాట, ఒక మాట.
వాళ్ళు వెళ్ళి ఊళ్ళో సర్వే చేస్తారు. సర్వే చేసిన తర్వాత అక్కడ ఉన్నటువంటి
ఓకే. ఉమ్,
సమస్యలు ఏంటో అవన్నీ కనుక్కున్న తర్వాత వాళ్ళు ఒక రిపోర్ట్ గ్యాదర్ చేసి దాన్ని సబ్మిట్ చేస్తారు.
ఉమ్,
దాన్ని చేసిన ప్రకారం వాళ్ళు ఆలోచించి తీసుకున్న నిర్ణయం ఏంటంటే వర్గీకరణ చేయొచ్చు అనేటటువంటి విషయాన్ని సర్వోన్నతమైన న్యాయస్థానం మన దేశంలో తీర్పిచ్చిందన్న.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే.
అటువంటప్పుడు ఎంతో చదువుకున్న సర్వోన్నత న్యాయస్థానమే చేయొచ్చు, అక్కడ తప్పు లేదు, అది సైంటిఫిక్ గా ఇది కరెక్ట్ అని వాళ్ళ తీర్పు చెప్పిన తర్వాత అది రాంగ్, అది చేయకూడదని మీరు చెప్పడం నాకు నచ్చలేదన్న.
ఉమ్, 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 ఉమ్. అయితే నిన్ను ప్రశ్న అడుగుతా, ఓ ప్రశ్న అడుగుతాను తమ్ముడు.
అడగనా?
కమిషన్ రిపోర్టు అంటే కమిషన్ రిపోర్ట్కి ఎవరో చీఫ్ జస్టిస్, రిటైర్డ్ జస్టిస్ ఉంటాడు. ఓకే.
అవునా? అవునవును.
అలాగే సుప్రీంకోర్టు, ఈ రెండు చెప్పాయి అంటున్నావు.
అవునా?
నీ కమిషన్ రిపోర్టుకి సుప్రీంకోర్టు కన్నా, అంటే ఈ సుప్రీంకోర్టు కమిషన్ రిపోర్టు గొప్పవా, రాజ్యాంగం గొప్పదా?
రాజ్యాంగమే గొప్పది కదన్నా.
మరి రాజ్యాంగంలో లేదు తమ్ముడు అది.
ఏం లేదన్న రాజ్యాంగంలో?
వర్గీకరణ అనే అంశమే లేదు రాజ్యాంగంలో.
అన్న రాజ్యాంగం ఆమోదిస్తేనే మాత్రమే సుప్రీంకోర్టు అనేది ఏర్పడింది.
కరెక్ట్ నువ్వు చెప్పేది. మరి రాజ్యాంగంలో ఏది ఉందో విను విను, ఒక మాట విను తమ్ముడు.
కొన్ని కొన్ని సందర్భాల్లో అన్న కొన్ని కొన్ని సందర్భ కొన్ని అన్న ఒక మాట నాన్న
రాజ్యాంగం సుప్రీంకోర్టును ఏర్పాటు చేసింది అంటే దేనికంటే రాజ్యాంగంలో ఉన్నవి ఉన్నట్టు ప్రజలకు అందేలా చూడమని, అంతే తప్ప రాజ్యాంగంలో లేనిది ఇచ్చే హక్కు సుప్రీంకోర్టు కూడా లేదు కదా తమ్ముడు.
అన్న రాజ్యాంగంలో ఎక్కడ లేదు కదా అది.
అవును, వర్గీకరణ లేదు. అందుకే ఇన్ని సంవత్సరాలు, 30 సంవత్సరాల నుంచి పోరాడినా మంద కృష్ణ గారు వర్గీకరణ తేలేకపోయారు.
అది నేను ఏమంటున్నా అంటే రాజ్యాంగంలో అది లేదని చెప్పలేదు
ఉమ్. మరి ఉందా వర్గీకరణ ఉందా?
అన్న. ప్రతి ఒక్కరికి అవకాశాలు అందాలి అన్న ఒక ఆశయం అనేది రాజ్యాంగంలో ఉందన్నది.
15% అవకాశాలు 59 కులాలకు ఇవ్వటం అంటే ప్రతి ఒక్కరికి ఆ 15% అవకాశాలు ఉండటమే. నువ్వు ఆ 15% అవకాశాలని తగ్గించేస్తున్నాను అంటున్నావు నువ్వు. అది తగ్గించేస్తే 15 అవకాశాలు అన్ని కులాలకి ఎలాగంతాయి?
అలా అనలేదన్న, నేను అలా అనలేదన్న. ఇప్పుడు నేను ఏమంటున్నానంటే సర్వోన్నత న్యాయస్థానము రాజ్యాంగబద్ధంగా ఏవైతే చేయవలసిన కార్యాలు ఉన్నాయో కార్యరూపానికి తేవడానికి సర్వోన్నత న్యాయస్థానాన్ని అనుమతించింది రాజ్యాంగం.
లేదు.
అది
సర్వోన్నత న్యాయస్థానాన్ని రాజ్యాంగమే పెట్టింది.
కార్యరూపం దాల్చాలి, అది కార్యరూపానికి తేవాలి ఆ చట్టం అన్నప్పుడు అది సుప్రీంకోర్టు చెప్పిన తర్వాత అది రాజ్యాంగబద్ధం కాదని మీరు ఎలా చెప్తున్నారన్న?
తమ్ముడు నువ్వేం చదువుకున్నావు?
అన్నా నేను ఎంఏ పొలిటికల్ సైన్స్ అన్న.
ఎంఏ పొలిటికల్ సైన్స్ చదివి నువ్వు ఇలా మాట్లాడతావు నేను ఎక్స్పెక్ట్ చేయట్లేదు.
అవునన్న.
ఎందుకంటే ఒక మాట ఒక మాట ఒక మాట తమ్ముడు, ఒక మాట ఒక మాట ఒక మాట తమ్ముడు, ఒక మాట విను.
చంద్రచూడ్ గారే చెప్పారన్న. వాళ్ళు చెప్పిన తర్వాత
సిబిఐ ఏది చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ గారైనా లేదా నరేంద్ర మోడీ గారైనా రాష్ట్రపతి గారైనా వీళ్ళందరూ కూడా వీళ్ళ సొంత నిర్ణయాలు చెప్పడానికి లేదు, రాజ్యాంగంలో ఉన్నదే చెప్పాలి.
అవునా, అవునా,
వీళ్ళ రాజ్యాంగానికన్నా అతీతులు కాదు, గొప్పోళ్ళు కాదు.
అవునన్నా,
ఫస్ట్ పాయింట్ ఇది.
అవునన్నా,
రెండోది, మందకృష్ణ గారు 30 సంవత్సరాలు ఆయన పోరాటంలో నువ్వు వీడియోలు చూడు, మా బిల్లు పార్లమెంట్లో పెట్టాలి, పార్లమెంట్లో బిల్లు చేయాలి, అక్కడ డిస్కషన్కి రావాలి, ఇదే మాట మాట్లాడాడు ఆయన.
చూసానన్నా. అవును మాట్లాడాను, చూసాను.
అంటే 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 దీనికి పరిష్కారం అనేది పార్లమెంట్లో జరగాలి.
అవునా.
అది కాకుండా చంద్రచూడ్ గారు ఇప్పుడు హార్ట్ ఆపరేషన్కి హార్ట్ స్పెషలిస్ట్ రావాలి కానీ నువ్వు ఎముకల స్పెషలిస్ట్ చేయించేసుకుంటావా? అది చెల్లుతుంది. అది
అంటే ఇప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని మీరు అంటే తుంగలో కడుతున్నారని అర్థమవుతుంది కదన్నా ఈ మాటను బట్టి.
నేను తుంగలోనూ దొక్కట్లేదు, బురదలోనూ దొక్కట్లేదు తమ్ముడు.
బురదలోనే కడుతున్నారన్న.
సుప్రీంకోర్టు ఇచ్చిన చాలా తీర్పులు.
సుప్రీంకోర్టు ఏదైతే చెప్పిందో
ఇప్పుడు మొన్న నీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను నేను.
చెప్పండి అన్న.
మొన్న SC/ST atrocity చట్టం దుర్వినియోగం అవుతుంది కాబట్టి దానికి ఉన్న కొన్ని పవర్స్ తగ్గిస్తున్నామని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది.
అవునన్నా.
అదే సుప్రీంకోర్టు తీర్పు మీద మన మందకృష్ణన్న బయటకు వచ్చి ఏమన్నాడు తెలుసా? కావాలంటే వీడియో నేను తీయమని చెప్తాను.
ఏమన్నాడన్నా?
ఏమన్నాడంటే, కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు సుప్రీంకోర్టు తీర్పులు ఇస్తుంది, దీన్ని ఇమీడియట్గా రద్దు చేయాలని పెద్ద ధర్నా చేశారు మాలాళ్ళు మాదిగలు అందరూ కలిసి.
ఓకేనా? అవునా
అంటే మరి సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గారిని మనం తొంగలో దొక్కినట్టు అయితే అది.
అన్న? ఎప్పుడన్నా ఎప్పుడు ఎప్పుడు?
మొన్న ఎస్సీఎస్టీ అట్రాసిటీ చట్టం కోసం దేశవ్యాప్తంగా దళితులు ఉద్యమించారు. నువ్వు ఎంఏ పాలిటిక్స్ చదివి నీకు ఆ పాయింట్ తెలియలేదంటే నాకు ఆశ్చర్యంగా ఉంది.
అవునా? ఏ పాయింట్ అన్నా?
ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని దాని పవర్స్ను తగ్గిస్తూ సుప్రీంకోర్టు తీర్పిస్తే ఆ తీర్పుకు వ్యతిరేకంగా మందకృష్ణ గారు ఇచ్చిన డైరెక్ట్ స్టేట్మెంటు, కేంద్ర ప్రభుత్వం ఏది చెప్తే సుప్రీంకోర్టు అదే తీర్పిస్తుందని ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు.
అవునా?
అలాగే భారతదేశ వ్యాప్తంగా ఎస్సీలందరూ ఉద్యమించారు, 14 మంది కాల్పుల్లో చనిపోయారు. అప్పుడు మళ్ళీ సుప్రీంకోర్టు తన తీర్పును పునఃపరిశీలించింది, మళ్ళీ వెనక్కి తీసుకుంది. తెలీదా నీకు?
తెలుసా అన్న, సుప్రీంకోర్టు తీర్పులు ఇచ్చిన అది ఇదే కేసులో అన్న 2004లో అనుకుంటా, చిన్న వర్సెస్ ఆంధ్రప్రదేశ్ అన్న కేసులో అది అది తీర్పు అలాంటి వర్గీకరణకు సంబంధించినటువంటి ఏమంటారు దాన్ని, ఆ రిజర్వేషన్ చేయడం రాజ్యాంగబద్ధం కాదు అని తీర్పిచ్చింది
ప్రొవిజన్ రాజ్యాంగంలో లేదని చెప్పింది తమ్ముడు. 2004లో చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ఎన్డీఏ కన్వీనర్గా ఉండి మందకృష్ణ గారికి మాదిగలకి ఇచ్చిన మాటను నిలబెట్టుకోనకి ఆయన రాష్ట్రపతితో ఒక ప్రెసిడెన్షియల్ ఆర్డర్ వేయించి ఒక అమెండ్మెంట్ చేసి ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఆయన ABCD వర్గీకరణ చేశాడు.
అన్న.
చేస్తే ఇక్కడున్న కొద్దిమంది మాల మేధావులు ఏం చేశారంటే అది హైకోర్టుకి వెళ్ళారు, ఆంధ్ర హైకోర్టుకి.
అవును
ఏమంటే ఇది రాజ్యాంగంలో లేదు, ఈయన చేశాడు అని.
అవునా
అప్పుడు రాజ్యాంగ హైకోర్టు ఏం చెప్పిందంటే ఈ రిజర్వేషన్ని పెంచడం తగ్గించడం కుదరదు, నేను కొట్టేస్తాను అని చెప్పంటే, అప్పుడు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఏమన్నదంటే మేము పెంచట్లేదు తగ్గించట్లేదు, జస్ట్ పంచుతున్నాం అంతే అని చెప్పి ఏపీ ప్రభుత్వం తరపున అఫిడవిట్ వేశారు.
అవును.
వేస్తే అప్పుడు గౌరవ హైకోర్టు ఏమన్నా తెలుసా, ఇప్పుడు ఎస్సీల్లో మాలలకి లేకపోతే మాదిగలకి 15% ఉండాల్సింది 9కి వచ్చింది, 15% ఉండాల్సింది 6కి వచ్చింది, అంటే తగ్గించడమే కదా, కాబట్టి ఇది చల్లదని హైకోర్టు కొట్టేసింది. కొట్టేస్తే అప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ ఏం చేసిందంటే సుప్రీంకోర్టుకి వెళ్ళింది.
అవును.
సుప్రీంకోర్టుకి వెళ్ళి ఇదిగో పలానా హైకోర్టు ఇలా కొట్టేసిందంటే మేము ఇలా చేద్దాం అనుకుంటున్నాం అన్నప్పుడు గౌరవ సుప్రీంకోర్టు కూడా ఇది రాజ్యాంగంలో లేదు కాబట్టి ఇది చల్లదు అని అప్పుడు కొట్టేశారు.
అని చెప్పింది. అని చెప్పింది.
ఇప్పుడు
ఆ తీర్పును మాత్రం మీరు గౌరవిస్తారు, దాన్ని మాత్రమే ఎస్టాబ్లిష్ చేస్తారు, ప్రజల్లోకి తీసుకొని పోతారు అన్న.
విను తమ్ముడు,
అదే సుప్రీంకోర్టు తర్వాత అన్న అన్న ఆ తీర్పును మాత్రం మీరు హైలైట్ చేస్తారు.
రాజ్యాంగబద్ధంగా ఏది జరిగినా గౌరవిస్తాం తమ్ముడు. ఇప్పుడు ఒక మాట విను, ఒక మాట ఒక మాట ఒక మాట విను, ఒక మాట విను తమ్ముడు, విను తమ్ముడు ఒక మాట.
ఒక్క మాట ఇక్కడే ఉంది అంతా.
ఇప్పుడు అది నేనేమో అప్పుడు నేను చెప్పించలేదు సుప్రీంకోర్టుతో,
ఇప్పుడు కూడా చెప్పించలే కదా ఎవరు
అదే కదా ఇప్పుడు చెప్పించారని మందకృష్ణ అని చెప్తున్నాడు కదా తమ్ముడు.
అన్న. ఇప్పుడు న్యాయబద్ధ
కేంద్ర ప్రభుత్వం తలుచుకుంటే కోర్టులో ఆర్డర్లు ఇస్తున్నాయని నేను అనలేదు, మందకృష్ణ అని అన్నాడు.
అన్న, అది న్యాయబద్ధమే కదన్నా.
చూపించమంటావా? ఆ వీడియో చూడండి ఎక్కడ ఉంటుంది, హర్ష కుమార్ గారి వీడియో ఉంటుంది, హర్ష కుమార్ గారు ఇద్దరు ఉంటారా?
ఇప్పుడు అన్న ఇప్పుడు రిజర్వేషన్ చేసి
నేను అనలేదు ఇది డైరెక్ట్గా నీకు మందకృష్ణ గారు అని వీడియో చూపిస్తాను, నాకు నువ్వు లైన్లో ఉండు. ఆయన ఏమన్నాడంటే కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు సుప్రీంకోర్టు తీర్పులు ఇస్తుంది అన్నాడు ఆయన అన్నాడు. మరి ఇంకేంటి, నేను చెప్పించలేదంటే ఎవరు చెప్పించినట్టు మరి అది?
ఒకసారి కేంద్ర ప్రభుత్వం వాళ్ళే ఈ తీర్పుని ఇప్పించారు అనుకుంటే అన్న, ఒకవేళ అనుకుంటే ఇప్పుడు మన కామన్ సెన్స్ మనం థింక్ చేస్తే మనకి ఏం అర్థమవుతుంది అంటే, చాలా మంది అనేక ఎస్సీలోనే అనేక క్యాస్ట్లు ఉన్నాయి, వాళ్ళందరూ చాలా మంది చాలా వెనకబడ్డారు. ఫలానా వాళ్ళు ఏ క్యాస్ట్ అని కూడా ఇప్పటికీ గుర్తించలేకపోతున్నాం మనం. అటువంటి వాళ్ళకి గవర్నమెంట్ నుండి ఏది సదుపాయాలు అందలేదు. ఇప్పుడు మాదిగని పక్కన పెడితే అనేకమైన జాతులు ఉన్నాయి కదా, వాళ్ళు ఊరూరు తిరుగుతూ ఎక్కడెక్కడ ఉంటుంటారు పాపం. అటువంటి వారికి వాళ్ళు సరిగ్గా స్కూల్ కూడా పోలేదు, వాళ్ళ పిల్లలు కానీ వాళ్ళకి ఎవరికి గవర్నమెంట్ నుండి ఫెసిలిటీస్ అందలేదు. మరి అటువంటి వారికి వర్గీకరణ చేయడం వల్ల వాళ్ళ జాతిలో ఉన్న వాళ్ళు కొందరైనా కానీ బాగుపడే అవకాశం ఉంటుంది కదన్నా.
మరి చేయమని అంటున్నాం కదా తమ్ముడు, వద్దని ఎవరన్నారు?
దీన్ని ఎందుకు మీరు ఆలోచించలేకపోతున్నారు మీరు అన్న? దీన్ని ఎందుకు ఆలోచించలేకపోతున్నారు మీరు?
వద్దని అనలేదే తమ్ముడు.
దీనివల్ల అన్న అన్న
ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం అంత గొప్పగా ఆలోచిస్తే మంచిదే, చేయమని అంటున్నాను నేను.
అదే కదన్నా, తీర్పులో అదే ఉంది కదా.
కానీ ఎలా చేయాలి? దానికి ఒక ప్రాపర్గా దానికి ఒక పద్ధతి ఉంది కదా రాజ్యాంగంలో, అలా చేయొచ్చు కదా.
మరి రాజ్యాంగబద్ధం కదన్నా. ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ పవర్స్ ఇచ్చింది కదన్నా.
నాకు పంపిస్తే ఎలా చూపిస్తాను? ఇంకోటి ఏది వేరే నెంబర్కి ఏదైనా పంపించి నాకేమంటే
ఇప్పుడు సుప్రీంకోర్టు అదే కదన్నా తీర్పులో చెప్పింది. ఇప్పుడు
ఏమని చెప్పింది
అంటే
తమ్ముడు? నువ్వు ఎంఏ పాలిటిక్స్ నిజంగానే చదివావా?
అవునా నా చదివాను, మీకు కావాల్సింటే నా మార్క్స్ కార్డు పెట్టమంటే పెడతాను.
మరి ఇప్పుడు మినిమం కదా తమ్ముడు, ఇప్పుడు ఏదైనా బిల్లు పాస్ అవ్వాలంటే చట్టసభలో పాస్ అవుద్దా, కోర్టులో పాస్ అవుద్దా?
చట్టసభలో పాస్ అవుతుందన్నా.
మరి ఇంత మినిమం మీకు దీనికి ఇంత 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 ఎందుకు ఇంతసేపు డిస్కషను? ఇప్పుడు మోడీ గారు ఎలాగా మందకృష్ణ గారితో ఉన్నారు, పార్లమెంట్లో బిల్లు పెట్టి శాశ్వతంగా చేయించుకుంటారు బాబు అంటే ఇంత వాదన ఎందుకు?
అవును అంటే మరి ఇంతకన్నా ముందు మీరు ఎవరు చట్టసభల్లో చట్టం చేసి తీసుకోలేరు కదా అన్న, 2004 తీర్పుకే కట్టుబడి ఉన్నారు కదా అప్పుడు.
తమ్ముడు. అప్పుడు అది నేను తీసుకోలేదు తమ్ముడు, రాజ్యాంగంలో ఎలాగుందో అలాగుంది అది. మేము తీసుకోలేదు ఏ చట్టసభల్లోనూ మేము తీర్మానాలు చేసి 15% అందరికీ ఇవ్వండి అని మేము తీసుకోలేదు.
అందుకే అన్న
రాజ్యాంగం రాసినప్పుడే 1949 నవంబర్ 26ని రాసుంది అది.
అందుకే అన్న ఇప్పుడు సుప్రీంకోర్టు ఏం చేస్తుందంటే ఒక కేసులో తప్పుడు తీర్పిస్తే తర్వాత దాన్ని పునర్పరిశీలించిన తర్వాత ఇది రైటా రాంగ్ అనే కొంత సమాజం కోసం
ఎలా తప్పుడు తీర్పు తమ్ముడు? ఇప్పుడు 2004లో లేనిది రాజ్యాంగంలో 2024కి వచ్చేటప్పుడు వచ్చేసిందా ఏంటి?
అన్న అన్న కొన్ని కేసులు చూడండి, మీరు పరిశీలించండి అన్న. నన్ను అంటున్నారు కదా మీరు పొలిటికల్ సైన్స్ చదివే వాళ్ళు అని నన్ను అడిగారు కదా అన్న.
కేసులు కాదు తమ్ముడు, ఇది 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 కాన్స్టిట్యూషన్ బెంచ్ ఇచ్చింది. రాజ్యాంగంలో 2004లో లేదని సుప్రీంకోర్టే చెప్పింది. ఏ సవరణ జరగలేదు. ఒకవేళ సవరణ జరిగితే పోనీ మధ్యలో మళ్ళీ యాడ్ అవుతుంది, అది వేరే విషయం. ఏ సవరణ జరగకుండా 2024కి వచ్చేటప్పటికి రాజ్యాంగంలో కనిపిస్తుంది అది.
అన్న ఒకసారి మీరు 1978 కొన్ని చట్టాలు చూడండి అన్న.
ఏం చట్టాలు?
ఇందిరాగాంధీ గారు కొన్ని చట్టాలు చేశారు. వాటిని చేసిన తర్వాత మరి
ఇందిరాగాంధీ గారు కదా చేశారు చట్టాలు.
అన్న మొరార్జీ దేశాయ్ అన్న, మొరార్జీ దేశాయ్ గారు వచ్చిన తర్వాత వాటిని మళ్ళీ యథాస్థితికి తీసుకొని వచ్చారన్న.
విను తమ్ముడు, విను విను, నువ్వు చెప్పిందే. కాదు కాదు తమ్ముడు, కాదు తమ్ముడు,
కొన్ని చట్టాలు మార్పు చేసింది సుప్రీంకోర్టు తర్వాత చేసిందన్న.
జరుగుతుంది. సుప్రీంకోర్టు చేయదు. ఎందుకంటే ఇందిరాగాంధీ supreme court chief justice కాదు, Morarji Desai supreme court chief justice కాదు. వాళ్ళిద్దరు చేశారని నువ్వే చెప్పావు.
అవును,
ఇప్పుడు వాళ్ళిద్దరు ప్రధానమంత్రులు, వాళ్ళు పార్లమెంట్లో పెట్టారు, బిల్లు చేశారు.
అంటే అంటే ఏది తప్పు అన్న, ఏది రైట్ ఏది రాంగ్ అని వాళ్ళు పరిశీలించిన తర్వాత ఇది రైట్ ఇది రాంగ్ అని డిసిజన్ తీసుకునే అవకాశం కోర్టు మాత్రమే ఉంటుందన్న.
తమ్ముడు నువ్వు కన్ఫ్యూజ్ అవుతున్నావు. నీకేం చెప్తున్నాను నేనంటే, ఇప్పుడు నువ్వు చెప్పిన దానిలో చెప్తున్నాను. ప్రధానమంత్రి ఇందిరాగాంధీ చేసినా, ప్రధానమంత్రిగా మోడీ చేసినా, మొరార్జీ దేశాయ్ చేసినా కూడా అది రాజ్యాంగబద్ధంగా లేకపోతే కొట్టేయటానికి మాత్రమే సుప్రీంకోర్టుకు హక్కు ఉంది తప్ప రాజ్యాంగంలో లేని దాన్ని ఇంప్లిమెంట్ చేసే హక్కు నీ ఎంఏ పాలిటిక్స్ బ్రెయిన్ వాడి కొంచెం తెలుసుకో. రాజ్యాంగంలో లేని దాన్ని సుప్రీంకోర్టు ఇవ్వలేదు. రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఎవరన్నా వెళ్తే దాన్ని కొట్టేసే హక్కు సుప్రీంకోర్టుకు ఉంది. రాజ్యాంగంలో లేని దాన్ని అమెండ్ చేసి పెట్టే హక్కు పార్లమెంటుకు మాత్రమే ఉంది. అది చేయండి. ఏమి నీకు ఒక వీడియో చూపిస్తాను, వీడియో వినిపిస్తాను. నువ్వు ఇప్పుడు దాకా సుప్రీంకోర్టు తుంగలో తొక్కేస్తున్నావు, సుప్రీంకోర్టు ఏదో చెప్పావు కదా,
దేశంలో ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టాన్ని నిర్వీర్యం చేసే కుట్రలు జరుగుతున్న ఈ సమయంలో కుట్రలు చేస్తున్నది కేంద్రం అయితే దాన్ని అమలు చేసే విధంగా తీర్పునిచ్చింది సుప్రీంకోర్టు.
ఏదంట వినపడిందా తమ్ముడు?
తమ్ముడు వినబడిందా ఎంఏ పాలిటిక్స్?
దేశంలో ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టాన్ని నిర్వీర్యం చేసే కుట్రలు జరుగుతున్న సమయంలో కుట్రలు చేస్తున్నది కేంద్రం అయితే దాన్ని అమలు చేసే విధంగా తీర్పునిచ్చింది సుప్రీంకోర్టు.
దేశంలో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని రద్దు చేసే కుట్ర జరుగుతున్న నేపథ్యంలో కుట్ర చేసింది కేంద్ర ప్రభుత్వం అయితే దాన్ని అమలు చేసేది సుప్రీంకోర్టు అన్నారు గౌరవ మందకృష్ణ గారు.
హలో
తమ్ముడు, నీకు వినపడలేదేంటి ఇప్పుడు దాకానే?
హలో
హలో సురేష్, నిజంగా వినపడలేదా లేకపోతే వినపడినట్టు యాక్ట్ చేస్తున్నావా? సురేష్, సురేష్
అన్న చెప్పండి అన్న.
నీకు వినపడలేదా, వినపడినట్టు యాక్ట్ చేస్తున్నావా అంటున్నాను నేను.
లేదన్న, ఇక్కడ చర్చిలో గంట మోగింది, వినపడలే నాకు.
మళ్ళీ పెడతాను తమ్ముడు, ఏం పర్లేదు, ఎన్నిసార్లు అన్నా ప్లే చేయొచ్చు, ఇక్కడ డబ్బులు ఖర్చు అవ్వవు.
చట్టాన్ని
నీకు పెడుతున్నాను చూడే తమ్ముడు, ఫస్ట్ నుంచి జాగ్రత్తగా విను.
ఓకే అన్న.
దేశంలో ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టాన్ని నిర్వీర్యం చేసే కుట్రలు జరుగుతున్న సమయంలో కుట్రలు చేస్తున్నది కేంద్రం అయితే దాన్ని అమలు చేసే విధంగా తీర్పునిచ్చింది సుప్రీంకోర్టు.
తమ్ముడు వినిపించిందా సురేష్?
అన్న క్లారిటీగా వినపడటం లేదన్న.
అయితే నేను చెప్తాను తమ్ముడు, మన వాళ్ళకి లైవ్లో తర్వాత వినబడుతుంది. ఆయన ఏమన్నాడంటే, ఆయన ప్రతి మాటని నీకు మళ్ళీ నేను వినిపిస్తాను పైకుండు.
సరే, లైవ్ కట్ అయిన తర్వాత వింటాను అన్న, అది ఇప్పుడేం క్లారిటీ వినపడటం లేదు.
దేశంలో ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టాన్ని
దేశంలో ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టాన్ని
నిర్వీర్యం చేసే కుట్రలు జరుగుతున్న సమయంలో
నిర్వీర్యం చేసే కుట్ర జరుగుతున్న ఈ సమయంలో
కుట్రలు చేస్తున్నది కేంద్రం అయితే దాన్ని అమలు చేసే విధంగా తీర్పునిచ్చింది సుప్రీంకోర్టు.
కుట్ర చేసేది కేంద్రం అయితే దాన్ని అమలు చేసే విధంగా తీర్పునిచ్చింది సుప్రీంకోర్టు అన్నాడు. ఏంటి తమ్ముడు దాని అర్థం అనొచ్చా మరి?
కుట్ర చేసేది
కేంద్రం అయితే దాన్ని అమలు చేస్తున్న తీర్పు, అమలు చేసే తీర్పునిచ్చింది సుప్రీంకోర్టు అన్నాడు. ఇంకేంటా, అయిపోయింది, కేల్ కథం.
లేదన్నా, ఇప్పుడు తర్వాత దాన్ని ఏమైనా సుప్రీంకోర్టు తర్వాత దాన్ని ఆమోదించిందా ఏమైనా?
ఇంకా అమలు చేయలేదు, వెనక్కి తగ్గిపోయింది కదా. అప్పుడు మన వాళ్ళు చేసిన ఆందోళనలకి ఆ ఇచ్చిన తీర్పును కూడా మళ్ళీ వెనక్కి తీసుకుంది.
మరి అలాగే అన్న, ఇప్పుడు ఇచ్చిన తీర్పుని బట్టి మనం ఎంత పోరాటాలు చేసినా కానీ ఇప్పుడు పిటిషన్ రివ్యూ పిటిషన్ వేశారన్న దాన్ని.
సరే తమ్ముడు, ఇంకా అయిపోయింది, ఇంకా కథ క్లోజ్ అయింది. విన్నవాళ్ళు విన్నారు, వాళ్ళకి అర్థం అవుద్దిలే. ఉంటాను,
సరే సరే అన్న.
ఇంక క్లోజ్ చేద్దామండి. ఇప్పటికే చాలామందితో మాట్లాడేశాను.
మ్యాటర్ అయితే క్లోజ్ చేద్దాం, ఇంకా తమ్ముడు వెయిట్ చేస్తున్నారు నా కోసం. అయితే ఇది పరిస్థితి. నేను అడిగేది ఒకటే పాయింట్, వర్గీకరణ చేసే అవకాశం ఉంటే ఆయన ఎవరైతే మందకృష్ణ గారు ఉన్నారో మోడీ గారితో చెప్పి అసెంబ్లీలో పెట్టి దేశవ్యాప్తంగా చేస్తే ఎవరికి ఏ అబ్జెక్షన్ లేదు. కానీ ఆయన పార్లమెంట్లో ఎందుకు పెట్టట్లేదు? మనం ఇందాక అసెంబ్లీ అన్నా పార్లమెంట్లో పెట్టాలి. పార్లమెంట్లో ఎందుకు పెట్టించట్లేదు? ఆ ఒక్క ప్రశ్న మందకృష్ణ గారిని అడగండి మీరు. ఇప్పుడు పంజాబ్లో జరిగింది, తమిళనాడులో జరిగింది, అదే వర్గీకరణ రన్ అవుతుంది అంటున్నాడు మందకృష్ణ గారు. పంజాబ్లో 25% ఎస్సీ రిజర్వేషన్ ఉంది, 25%. కాబట్టి దానిలో ఎంత పంచినా ఎవరి జనాభాకు వారికి తగ్గట్టు అవకాశాలు వస్తాయి. ఇక తమిళనాడులో జరిగింది వాళ్ళు చాలా గొప్పగా చేశారు. ఎలా చేశారంటే 15% అవకాశాలు అంబేద్కర్ గారు ఇచ్చినవి అన్ని కులాలకు అలాగే ఉంచి, వెనకబడి ఉన్నారు కాబట్టి అరుంధతి ఆర్లు అంటారు అక్కడ మాదిగల్ని, వీళ్ళు వెనకబడి ఉన్నారు కాబట్టి వీళ్ళకి ఒక ఎక్స్ట్రా 3% ఇచ్చారు వాళ్ళు ఎక్స్ట్రా. ఇప్పుడు ఆంధ్ర తెలంగాణలో కూడా నిజంగా ఒకవేళ మాదిగలు వెనుకబడి ఉంటే అది సర్వే చేసి అవును ఉందని నిజంగా కమిటీలన్నీ తీర్మానిస్తే వాళ్ళకి ఎక్స్ట్రా పోనివ్వండి. ఈ 15 అవకాశాలు అంబేద్కర్ ఇచ్చినవి అలాగే ఉంచండి వీళ్ళకి, అందరూ అందులో పోటీ పడతారు, ఎక్స్ట్రా ఇవ్వండి మీరు అరుంధతీలకి, I mean మాదిగలకి. లేదా పంజాబ్లో చేసిన తరహాలో 25% చేసేయండి. చేసేసి మీరు ఇందాక నేను చెప్పినట్టు పాపం వాళ్ళకి రిలీజ్కి 1% చాలా దారుణం. ఇప్పుడు 15 అవకాశాలు ఉన్నాయి వాళ్ళకి 1% పడిపోతారు వాళ్ళు, ఒక్క అవకాశాన్ని పడిపోతారు. వాళ్ళకి పోనీ వర్గీకరణ చేస్తున్నారు కాబట్టి 3% అవకాశాలు వాళ్ళకి ఇవ్వండి. ఇంకా 22 ఉంది. మాల ఉప కులాలు మాదిగ ఉప కులాలకి చెరుకు 11 ఇచ్చి పాడతప్పండి. లేదా ఒక చోట అంటే ఇప్పుడు మేము తెలంగాణలో ఎక్కువ ఉన్నాం అంటాడు మందన్న, ఓకే తెలంగాణలో ఆయన ఎక్కువ ఉంటే ఆయనకు 12 ఇచ్చి ఓ 10 మాలలకి ఇచ్చేయండి. అక్కడ ఆంధ్రాలో మాలలు ఎక్కువ ఉన్నారు కాబట్టి మాలలకి ఇక్కడ 12 ఇచ్చి మాదిగలు 10% ఇచ్చేయండి. ఎవడొద్దన్నాడు? ఎవడొద్దన్నాడండి అలా చేస్తే? నాకేమో సరదా. ఇప్పుడు నా పక్కన ఒకడు ఉన్నాడు, నాకు దుబ్బులు ఎడతానే ఉంటున్నాడు, మా మందన్న అలా తిడుతున్నా ఇలా తిడుతున్నావు అని. ఏం చెప్పుకోవాలి నా బాధ? నేను చెప్పేది ఎవరికి అర్థమవుతలేదా లేకపోతే ఏంటో నాకు అర్థం కావట్లేదు. నేను ఎవరు ఊరికే ఎందుకు అంటే మందకృష్ణ అన్న మాత్రం 30 సంవత్సరాల నుంచి ఒక కులాన్ని విలన్ చేసాడు సమాజానికి. అది చాలా తప్పది. అప్పుడు వీళ్ళు ఎవరు మాట్లాడ్డాం, నేను మాట్లాడితేనే నాకు ఎక్కేస్తాను నా మీద. అదండి పరిస్థితి. ఇంతసేపు లైవ్లో మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రభుత్వాల దృష్టికి మేము ఇదే తీసుకెళ్ళబోతున్నాం. పంజాబ్ తరహాలో 25% చేసి చేయండి, లేదా తమిళనాడు తరహాలో ఎక్స్ట్రా ఇవ్వండి. ఎవరైతే వెనకబడిన కులాలు ఉన్నాయో, ఈవెన్ మాదిగలతో పోలిస్తే రెల్లీలు ఇంకా వెనకబడి ఉంటారు, రెల్లీలతో పోలిస్తే మాల మస్టీలు మాదిగ మస్టీలు ఇంకా వెనకబడి ఉంటారు. ఆ వెనకబడిన కులాలందరికీ కలిపి ఈ 15% డిస్టర్బ్ చేయకుండా కొంచెం ఎక్స్ట్రా కేటాయించండి. అది సూపర్ ఉంది. మందకృష్ణను 30 సంవత్సరాల్లో 0.5% పెంచమని అడగలేదు ఇప్పుడు దాకా, 0.5%. RAJESH MAHASENA అని కూడా ఈరోజు వచ్చాడు, ఈరోజు అడుగుతున్నాడు 10% పెంచమని. పెంచండి. మాలల మీద, మాదిగల మీద, దళితుల మీద మీకు ప్రేమ ఉంటే మేమేమి 10% ఉండి 30% అడగట్లే, మేము 30% ఉన్నాం, 25% ఇవ్వండి, మా అవకాశాలు మాకు ఇవ్వండి.
ఇంకెంతకన్నా దీపావళి ఆఫర్ ఎవరు బెటర్ మనం నేను అడిగితాను. ఉంటాను సార్. జై భీమ్, జై భారత్, జై జై మహాసేన.